కొన్ని కొన్ని పెళ్ళిళ్ళకి వెళ్ళాలి అని అంటే చిరాకు వస్తుంది కొన్ని కొన్నిసార్లు. కొన్ని కొన్ని ఫంక్షన్లకు వెళ్ళాలంటే చిరాకు వస్తుంది కొన్ని కొన్నిసార్లు. ఎందుకో తెలుసా? ఒకప్పుడు దాకా ఆడి బతుకు కష్టంతో కూడిన బతుకు. ఈ మధ్యలో ఏదో ఒక పెద్ద ఆయన అన్నాడులేండి, ఆ మాటని నేను అలా చెప్పను, కానీ మనకెంత టాలెంట్ ఉన్నా కానీ దేవుని కృప కూడా మనకి కావాలి. ఓ పెద్ద ఆయన అన్నమాట ఏంటంటే, గుమ్మడికాయ అంత టాలెంట్ ఉన్నా కానీ ఆవగింజంత అదృష్టం ఉండాలి అని చెప్పి అన్నాడు. ఆడికి కలిసింది, ఆడికి దేవుడి కృప ఇప్పుడు దొరికింది ఇన్ని సంవత్సరాల తర్వాత, మనకి ఇంకా దొరకలా. మనం దేవుని కృప కోసం ఎదురు చూస్తున్నాం. కానీ ఈ ఫంక్షన్లోకి వెళ్తే ఏమంటారు తెలుసా? ఆడికి వచ్చింది కరెక్టే, నీకుంది కరెక్టే, ఉంగరాలు పెట్టుకుంటాడు, ఖద్దరు చొక్కా వేస్తాడు, వచ్చి అరా ఏం చేస్తున్నావు, అదేనా పని, సరే సరే, ఇంకెప్పుడు రా ఇంకెప్పుడు రా, పిల్లలు పెద్దోళ్ళు అవుతున్నారు రా, సరే మళ్ళా నీతో మాట్లాడు ఫంక్షన్ అయ్యేదాకా. ఈలోపు ఎవడో అలాగే ఉంగరాలు పెట్టుకున్నాడు అతడు, బావా ఏంటి బావా బాగున్నావు బావా, పిల్లలు ఎలా ఉన్నారు బావా, పిల్లోడికి పెళ్ళి ఏమైనా చేస్తావు బావా, ఎందుకంటే నీకు కూతురు ఉందిగా. ఎవరితో సంబంధాలు కలుపుకుంటున్నాడు? ఒకప్పుడు మొదట ఆయన ఈయన కూడా చట్టా పట్టాలేసి తిరిగి ఒకే కంచంలో ఒకే మంచంలో పడుకున్నవాడు. ఈరోజు డబ్బు రాగానే మొదట ఏం చేశాడు? డబ్బును బట్టి గౌరవించే అహంకార దృష్టి. చూస్తున్నారా మీరు? కొన్ని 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 ఫంక్షన్లకు వెళ్తే చిరాకు వస్తుంది. నీకు డబ్బు ఉంటే విలువిస్తున్నారు, నీకు డబ్బు లేకపోతే విలువ లేదు. అహంకారం. ఒకప్పుడు అదే వ్యక్తికి నువ్వెంత సాయం చేసి ఉంటావు. ఎప్పుడు ఈ అహంకారం మనసొద్దు. డబ్బున్నా ఒకటేలాగా బతకండి, డబ్బు లేకపోయినా ఒకటేలాగా బతకండి.